హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది కుట్టడం మొత్తం వీడియో షేర్ చేశానండి, ఫుల్ వీడియో అనేది. అయితే రెండు చీరలు, ఇంకో రెండు చీరలు ఆర్డర్ పెట్టాను మీషోలో. చాలా తక్కువకి వచ్చినాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎంతలో తీసుకున్నాను, చీరలు ఎలా ఉండి ఏంటిది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కుట్టిన బ్లౌజు ఆ చీరల మీదకి వేసుకొని చూపెడుతున్నానండి, ఎలా ఉంటాయి ఏంటిది అనేది. బ్లాక్ రెడ్ రెండు తీసుకున్నాను, చాలా తక్కువకి వచ్చినాయి. అమ్మాయి డ్రెస్ కోసం అనేది తీసుకున్నాను, అమ్మాయికి డ్రెస్ కుడటానికి. అయితే బ్లౌజ్ కుట్టాను కదా, బ్లౌజు ఆ చీరలు కూడా కట్టుకొని చూపెడదామని చెప్పి చూపెడుతున్నాను ఇక్కడ.
చూపిద్దామంటే నాకు అప్పటికే కాళ్ళు బాగా నొప్పులు వచ్చేసినాయి అండి. ఆ మిషన్ కుట్టుకొని ఇవన్నీ సెట్ చేసుకొని అన్నీ చేసుకునేసరికి బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఇక కాసేపు అంటే పడుకున్నాను, ఇక అందుకని చూపించలేకపోయాను. అందుకని ఇప్పుడు వీడియో షేర్ చేస్తున్నాను. అయితే మీషోలో ఇంకో రెండు చీరలు తీసుకున్నాను, చాలా తక్కువలో, చాలా బాగున్నాయి. తక్కువలో తీసుకున్నాను, నేనైతే తక్కువ రేట్లోనే తీసుకుంటానండి, తీసుకున్నాను. ఆ చీర కూడా మీకు చూపెడతాను. అయితే ఈ బ్లౌజ్ గురించి అయితే ముందు డీటెయిల్గా మీకు చెప్పాలి, చాలా బాగుండిద్ది. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు కంప్యూటర్ ఏమంటున్నారమ్మా దాన్ని, వర్క్ని కంప్యూటర్ వర్కేనా? ఆ కంప్యూటర్ వర్క్ అంటున్నారు కదండి, మగ్గం వర్క్ పోయి ఇప్పుడు కంప్యూటర్ వర్క్ వచ్చింది కదా. ఆ కంప్యూటర్ వర్క్ వేయించుకుందామంటే నాకు అసలు కుదరలేదు. వాటి గురించి తెలియక కూడా కొంత నేను అసలు వాటి జోలికి వెళ్ళలేదనమాట, వాటి జోలికి వెళ్ళలేదు. అది వచ్చేసి మీషోలో అప్పుడప్పుడు చిన్న చిన్న వస్తువులు అనేవి కొనుక్కుంటూ ఉంటానండి. అంటే 150 రూపాయలకి, 100 రూపాయలకి, అలాగ 200 లోపల ఏదో ఒకటి నాకు నచ్చింది పూజ సామానం కానీ ఇంట్లో కానీ కొనుక్కుంటూ ఉంటాను. అలా సెట్ చేస్తూ ఉంటుంటే ఈ బ్లౌజులు అనేవి వచ్చినాయి. అయితే వస్తే నాకు కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలని ఉంది కదా, సరే ఈ బ్లౌజ్ ఒకటి తీసుకొని చూద్దాము, చూసి కుట్టుకుందాం ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. పెట్టుకుంటే నాకు ఇది వచ్చేసి నాకు ఓన్లీ క్లాత్ ఈ వర్క్తో వచ్చేసి 292 రూపాయలకు వచ్చిందండి. నేను షార్ట్ వీడియో కూడా మీకు షేర్ చేశాను, ఒక చూడకుంటే షార్ట్ వీడియోలోకి వెళ్ళి కూడా చూడండి. నీకు డీటెయిల్గా నేను రేటుతో సహా మీషోలో కొనుక్కున్నాను కూడా చెప్పాను. ఇక అదండి, 292 రూపాయలకి అయితే నాకు ఈ క్లాత్ అనేది వచ్చింది. ఇక నేను ఇంట్లో నేనే కుట్టుకున్నాను కాబట్టి ఆ ఖర్చు అయితే మీకు చెప్పట్లేదు. లోపల లైనింగ్ కానీ, లోపల లైనింగ్ కొనుక్కొచ్చుకున్నాను. ఇక కుట్టడం నేనే కాబట్టి ఇక ఖర్చు అనేది మీతో చెప్పట్లా. కాకుంటే అండి నిజంగా భలే ఉంది అసలుకి, వర్క్ అయితే సూపర్ ఉందండి. ఈ మేడది కూడా ఎక్కువ రాలే, పెద్దగా రాలేదు, మామూలుగా మీడియం సైజ్ ఉందన్నమాట, పెద్ద సైజ్ అయితే కాదు. చాలా బాగుంది. చేతులకు కూడా వర్క్ కానీ నీట్గా ఉందండి. మిడిల్ క్లాస్ వాళ్ళం ఇలా మగ్గం వర్కులు కానీ లేకుంటే కంప్యూటర్ వర్కులు కానీ వేయించుకోలేని వాళ్ళు వేయించుకోకుండా ఉంటే మనకి కోరిక ఉండి వేయించుకోలేకుండా ఉంటాం చూసారా, వాళ్ళకి ఈ కళ అనేది బాగా నెరవేరిద్ది. చాలా బాగుందండి, సింపుల్గా ఉంది, చాలా బాగుంది. హెవీగా లేకుండా సింపుల్గా ఉంది. నేను సింపుల్గానే ఇష్టపడతాను, సింపుల్గా ఉంటాను, సింపుల్గానే రెడీ అవుతానండి. ఇది కూడా సింపుల్గానే అనిపించింది నాకు వర్క్, అందుకనే తీసుకున్నాను. ఇక బ్లౌజ్ అది వేసుకున్నాక ఎలా ఉండిద్ది ఏంటిది అనేది మీరే చెప్పాలి. నేను బ్లౌజ్ వేసుకొని అయితే ఈ బ్లౌజ్ ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నానంటే రెండు చీరలు తీసుకున్నాను చెప్పాను కదా, ఆ రెండు చీరలు కూడా అండి మా అమ్మాయి డ్రెస్ కోసమని తీసుకున్నాను అనమాట. మా అమ్మాయి బ్లాక్ మొత్తం ప్లేన్ కావాలని అడిగింది. అవునా అక్షర, మాట్లాడు.
హ్మ్.
అడిగా అడగలేదా?
అయ్యా!
అడిగావుగా. మొత్తం బ్లాక్, అసలు ఏది ఇంత చుక్క లేకుండా మొత్తం ప్లేన్ కావాలని అడిగిందండి. నా దగ్గరేమో ప్లేన్ చీరలు లేవు, లేకుంటే నా చీరలు తీసి కుట్టేసేదాన్ని. నా దగ్గర ప్లేన్ చీర అనేది లేదనమాట. ఇక అందుకని చెప్పి నేను మీషోలో ఒకటి నలుపు తీసుకున్నాను, ఇంకో రెండోది వచ్చేసి రెడ్ తీసుకున్నాను. రెడ్ అయితే నేనే తీసుకున్నానండి, అది కూడా మా అమ్మాయి డ్రెస్ కోసమనే తీసుకున్నా. కాకుంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టాను కదా, బ్లాక్ రెడ్కి బ్లాక్ రెండింటికి కాంబినేషన్ బాగుంటుంది. రెండు కూడా నేను కట్టుకొని చూపెడతాను, రెండు కట్టుకొని చూపెడతాను. ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టుకున్నాను కాబట్టి ఈ బ్లౌజ్ నాకు ఎలా ఉన్నది అని కూడా మీరు చెబుతారని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఇలా చీరలు కట్టుకొని ఈ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉండిద్ది ఏంటిది అనేది మీకు చూపెడదామని చెప్పి ఇప్పుడు వచ్చేసి నేను చీరలు చూపెడతాను. అయితే వర్క్ చూసేసారు కదా, వర్క్ ఒకసారి దగ్గర చూపించున్నాను. వర్క్ అయితే నీట్గా చాలా బాగుంది, చూసారా ఎంత బాగుందో, నాకైతే బాగా అనిపిస్తుందండి. వేసుకున్నా చూద్దరు కదండి, వేసుకుంటే మీకు అర్థమైంది కదా. అయితే ఇప్పుడు మీకు చూపెడతాను చీరలు నేను ఎంత రేటు తీసుకున్నాను అనేది. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసానండి. బ్లాక్ మొత్తం ప్లేన్ కావాలని అడిగితే అమ్మాయి అడిగిందని నేను ఆర్డర్ చేసుకున్నాను. అయితే ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మీటర్ ఉండిద్దండి. బ్లౌజ్ మీటర్ ఉండిద్ది. ఇది బాడీకి వేసి అది కుడదామని నేను అంటున్నాను. అంటే మా అమ్మాయి అంటుంది అసలు ఏది వద్దంట, మొత్తం ప్లేన్ కావాలంట, డ్రెస్ మొత్తం ప్లేన్ కావాలంట. సరేలే అని చెప్పి ఊరుకో. ఇంకో విషయం వచ్చి ఏంటంటే ఇది అనేది గుచ్చుకుంటుంది. బ్లౌజ్ కుట్టుకున్నా కూడా అంతగా వేసుకోలేము. ఎండాకాలం అయితే అసలు వేసుకోమన్నాడు, వేసుకోమని ఎమ్మటే ఎప్పుడు పెద్దాం అనిపిస్తుంది, అసలు వేసుకోలేము. దీని అయితే పక్కన పెట్టేస్తున్నా. నేను కూడా కుట్టుకోనండి, ఎప్పుడన్నా ఇక మా అమ్మాయికి డ్రెస్కే నేను అంటే మా అమ్మాయి గుచ్చుకోదంటే డ్రెస్కి పైన కోట్ లాగా ఉంటుంది కదండి, కోట్ లాగా ఏమన్నా చూసి వీడియోస్ యూట్యూబ్లో వీడియో చూసి కటింగ్ చేసుకొని కుడతాను. అప్పుడు ఇట్లా కోట్ లాగా వేసుకొని ఇట్లా బొందలు కట్టేసుకోవటం కదా, బాగానే ఉంటుంది. ఫ్రాక్ మీదకి అంటే డ్రెస్ మీదకి ఇట్లా కోట్ లాగా కుడదామని అనుకుంటున్నాను. దీన్ని వేస్ట్ అయితే చేయను, పక్కకు పెడుతున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి మీకు చీర పెడుతున్నాను, చూసారా? నిజంగా అండి భలే ఉంది అసలుకి. చీరను చూడంగానే ఆ షైనింగ్ అది భలే ఉంది అసలుకి. ఇంతవరకు నేను చీర ఓపెన్ చేసి చూడలేదు, ఎందుకంటే మీకు చూపెడదామని. మామూలుగా కవర్ ఓపెన్ చేసి చూశాను కానీ ఇలా ఓపెన్ చేసి నేను చూడలేదు. ఆ షైనింగ్ చూసారు, మీకు అర్థమవుతుందా ఎలా ఉంది? షైనింగ్ కూడా బాగుందండి, డ్రెస్ చాలా బాగుంది.
ఇప్పుడు ఇది చూపించాను కదండి, ఇప్పుడు చూపించాను కదా, ఈ చీర కట్టుకొని చూపెడతాను. అయితే ఇంకోటి చీర కూడా తీసుకున్నాను. దీని రేట్ చెప్పలేదు కదండి, చెప్పానమ్మా? దీని రేట్ చెప్పలేదు, చెప్తున్నానండి. దీని రేట్ వచ్చేసి 241 రూపాయి అండి. ఇది వచ్చేసి రేటు. ఇది డ్రెస్ కుట్టినా కూడా మీకు చూపెడతాను. అయితే నేను ఇప్పుడు ఎందుకు కట్టుకుంటున్నానంటే అండి, బ్లౌజ్ ఉంది కదా, ఈ చీర కూడా బ్లాకే కదా, ఒకసారి కట్టుకుందాంలే అనిపించింది, అందుకనే కట్టుకుంటున్నా. ఎలాగో మా అమ్మాయికి డ్రెస్సే కుడతా కదా, ఇక అందుకని చెప్పి ఇలాగా ఈ వీడియో అనేది ఒక మెమరీగా నేను గుర్తుండిపోయిద్ది అని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇంకో చీర చూపెడతాను. ఇదిగోండి, దీన్ని కూడా ఓపెన్ చేశాను, చూస్తాను, చూశాను చీరని. ఈ చీరని అయితే మొత్తం తీసానండి, చాలా బాగుంది. ఇది కూడా మా అమ్మాయి డ్రెస్ కోసమేనండి. అయితే దీన్ని కూడా కట్టుకుంటాను, బ్లాక్ బాగుంటుంది కదా దీని మీదకి, దీన్ని కూడా కట్టుకొని చూపెడతా. అయితే దీని రేట్ వచ్చేసరికి 237 రూపాయలండి. దానికన్నా ఇది 4 రూపాయలు తక్కువే అనమాట ఈ చీర. అది చాలా తక్కువగా వచ్చింది, బాగుంది చీర కూడా చాలా బాగుంది, చీర కూడా చాలా బాగుంది. అయితే దానికేమో బ్లౌజ్ వచ్చిందండి, దానికేమో ఇది బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు కదా, దీనికేం బ్లౌజ్ ఇవ్వలేదన్నమాట, చీర వరకే వచ్చింది, బ్లౌజ్ రాలేదు. ఇక అందుకని నేనేం చేశానంటే, ఇక మా ఇంట్లో ఇదిగోండి ఈ ముక్క ఉంది, బ్లౌజ్ ఈ ముక్క ఉంది. అయితే బాడీ పార్ట్కి వేసి ఇది వచ్చేసి కింద పార్ట్కి డ్రెస్ కుడదామని మా అమ్మాయికి చెప్పి డ్రెస్ సెట్ చేసి ఇక్కడ పెట్టాను. చూద్దాం, ఇది కూడా ప్లేనే కుట్టమ్మా బాగుండిద్ది అంటుంది, చూస్తా ఇదైతే బాగుంటుందా అలానే కుడితే బాగుండిద్దా చూస్తాను. ఇది నాకు బ్లౌజ్ కానీ పనిచేసిద్దండి, నేను బ్లౌజ్ అయినా కుట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు దీని గురించి. ఈ ఇంట్లో ఉంది కదా అని చెప్పి ఇలా చూపించాను. సరేలే ఇది కూడా ప్లేనే అంటుంది, చూద్దాం. అయితే ఇప్పుడు రెండు ఆ చీర కట్టుకుంటాను, ఈ చీర కట్టుకుంటాను, రెండు కట్టుకొని చూపెడతాను, ఎలా ఉంది చెప్పండి. సరేనండి, ఎలాగో మా అమ్మాయికి డ్రెస్సులు కుట్టేస్తా కదా, కట్టుకుందాం. నాకు ఈ వీడియో కూడా చాలా గుర్తుగా ఉండిపోయింది. మా అమ్మాయికి డ్రెస్సులు తీసుకున్న చీరలు నేను చీరలు కట్టుకొని మీకు చూపెడుతున్నాను అనమాట. అది ఎలాగో నేను ఎలాగో బ్లౌజ్ కుట్టుకున్నాను కదా, అందుకని చెప్పి ఆ చీరల మీద ప్రయోగం చేద్దాం. ఫస్ట్ ఆ చీరల మీద ప్రయోగం చేద్దాం. ఇదిగోండి చూసారా ఎలా ఉంది చీర, బాగుందా? అది మీరే చెప్పాలి, నేను చెప్పుకునే దానికన్నా మీరే చెప్పాలి. చాలా తక్కువ రేట్లు అయితే తీసుకున్నాను, డ్రెస్సులు అయితే కుడతాను, కాకపోతే నాకు గుర్తుగా ఉండిపోయి అని చెప్పి వీడియో గుర్తుగా ఉంటుందని చెప్పి చీర కట్టుకున్నానండి. ఎలాగో బ్లౌజ్ కుట్టుకున్నా కదా అని చెప్పి కట్టుకున్నాను. అమ్మాయి ఎప్పుడైనా డ్రెస్ వేసుకున్నా నేను ఇలా కట్టుకున్నానని చెప్పి వీడియో చేసుకున్నప్పుడు అదొక గుర్తుగా, అదొక తీపి గుర్తుగా ఉండిద్ది అనమాట. ఇక అది చీర అయితే చూసేసారు కదా, ఒకసారి లేసాను చూస్తారా? ఇదిగోండి ఇలా ఉంది చీర, బాగుందండి, చాలా బాగుంది చీర అయితే. చూసారా, బ్లౌజ్ కూడా వేసుకున్నా కదా చూడండి ఒకసారి.
బాగా రౌండ్ నెక్ వచ్చింది. బ్లౌజ్ కూడా బాగుంది, చాలా బాగుందండి. సింపుల్గా మధ్యతరగతి వాళ్ళు కంప్యూటర్ వర్కులు మగ్గం వర్కులు వేసుకోలేని వాళ్ళు ఇలా సింపుల్గా కుట్టి తీసుకొని కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇక అది నాకైతే నచ్చిందండి. ఇక మీకు ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇక ఇప్పుడు వచ్చి రెడ్ ఉంది కదా చీర, అది కూడా కట్టేసుకుంటాను. అది కూడా కట్టుకొని ఇదే బ్లౌజ్ మీద ఈ చీర తీసేసి ఆ చీర కదా. నాకైతే కట్టుకొని చూపించాను, ఇక రెడ్ కూడా చూపించాను. రెడ్ కూడా మీకు రేట్ చెప్పే కదా, ఇందాక చెప్పే కదా రెడ్, ఇందాక రేట్ చెప్పేసా కదా. నాకు చాలా నీరసంగా ఉందండి, చాలా నీరసంగా ఉంది. ఈ ఇప్పి కట్టి అన్నీ చేస్తే వీడియో అంతా అంటే షార్ట్లు తీసుకోవాలి, ఫుల్ వీడియోలు తీసుకోవాలి, ఫొటోస్ తీసుకోవాలి, అన్నీ ఉంటాయి కాబట్టి అంత ఇది ఎట్లానో ఉంది నాకు. కదండి చీర అయితే చూసారు కదా, చీర అయితే ఇలా ఉంది. ఇక ఈ బ్లాక్ జాకెట్ మీద ఇక చీర రెండు చీరల మీద కట్టేసుకున్నాను. రెండు కాంబినేషన్లో అంటే రెండు చీరలు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకొక విషయం అండి, ఇప్పుడు రెడ్ ఉంది కదా, ఈ రెడ్ ఇట్లా గీతలు ఉన్నాయి కదా, గీతలు కనపడతాయమ్మా, గీతలు ఉన్నాయి కదా, దీంట్లోనే ఈ క్లాత్లోనే బ్లాక్ తీసుకుందాం అనుకుంటున్నా. నేను తీసుకొని నేను కట్టుకుందాం అనుకుంటున్నా. ఈ బ్లౌజ్ ఉంది కాబట్టి ఈ బ్లౌజ్కి బ్లాక్ కట్టుకుందాం, ఇలా దీనిలోనే తీసుకొచ్చుకొని ఆర్డర్ పెట్టుకొని తీసుకుందాం అనుకుంటున్నా. ఈ చీర నాకు ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఒకళ్ళన్నా కామెంట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు, చూసి లైక్ అయితే చేయట్లా. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయడం కోసమైనా లైక్ చేయండి. లైకే కదండి, ఏముంది వరకు అలా వచ్చేసి వెళ్ళిపోవచ్చు కదా. వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, లైక్ కొట్టడానికి ఏమని చెప్పండి. లైక్ కొట్టడం వల్ల ఎవరు ఏం పోవు కదా. ప్లీజ్ ఒక్కటే కోరుకుంటున్నా, నన్ను సపోర్ట్ చేయడం కోసమైనా, నేను ముందుకెళ్ళడం కోసమైనా ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈ కదండి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందంట. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకొక విషయం అండి, మీ సపోర్ట్ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చానండి. మీరు సపోర్ట్ చేయబట్టే నాకు గూగుల్ పిన్ వచ్చింది, మళ్ళీ ఛానల్ మోనిటేషన్ అయ్యింది, మళ్ళీ వాచింగ్ టైం అయింది, నేను పేమెంట్ అంటే డబ్బులు తీసుకోగలిగాను మీ సపోర్ట్ వల్లే. మీరు లేకుంటే నేను లేను, అదే కోరుకుంటున్నాను. మీరు లేకుంటే నేను లేను అనమాట. అందుకని అడుగుతున్నా, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లే, ఎందుకో నాకు అర్థం కావట్లా. ప్లీజ్ లైకే కదండి, ఊరకు అలా వచ్చేసి వెళ్ళిపోండి. వీడియో అయితే చూస్తున్నారు కదా, వీడియో చూసినప్పుడు లైక్ కూడా ఇలా వచ్చేసి వెళ్ళండి. లైక్ కొట్టడం వల్ల నాకు డబ్బులు ఏం రావు, ఒక డబ్బులు వస్తాయి అనుకుంటున్నారేమో, లైక్ వల్ల డబ్బులు వస్తాయి అనుకుంటున్నారేమో, లైక్ కొట్టడం వల్ల డబ్బులు రావండి. కాకుంటే మీరు నాకు ధైర్యం ఇచ్చినట్టు, లైక్ ఇస్తే నాకు ధైర్యం ఇచ్చినట్టుగా. అప్పుడు యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే నా వీడియోని ఇంకొకరికి పంపిస్తారనమాట. ఇంకా నలుగురు చూడటానికి అవకాశం ఉంటుంది అనమాట నా వీడియో. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇక అది ఈ వీడియో అయితే ఇంతేనండి. బ్లౌజ్ కుట్టడం నేను మీషోలో తీసుకున్నాయి మొత్తం మీతో షేర్ చేసుకున్నాను. ఇక అదండి, ఎలా ఉంది ఏంటిదని కామెంట్ చేయండి. ఇంకొక విషయం అండి చెప్దాం నేను మర్చిపోయాను. అయితే ఇది లాంగ్ నల్లపూసలు ఉంది కదా, ఈ లాంగ్ నల్లపూసలు అయితే నేను మామూలుగా షాప్లోనే తీసుకున్నా. కాబట్టి దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, నా వీడియో చూసంటే మా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట, మా చిన్ననాటి ఫ్రెండ్, ఇప్పుడు పెళ్ళిళ్ళు అయినా కూడా మేము ఫోన్లు చేసి మాట్లాడుకుంటూనే ఉంటాము. నా క్లోజ్ ఫ్రెండ్ తను చెప్పింది ఏంటిదంటే, నా వీడియోలో చూస్తూ ఉంటుంది కదా, ఈ నల్లపూసలు వేసుకొని వీడియోస్ తీస్తూ ఉంటాయి కదా, అయితే రమా నీకు ఈ నల్లపూసలు బాగా సెట్ అయినాయి అని చెప్పి ఫోన్ చేసి మరీ చెప్పిందండి నాకు. ఈ నల్లపూసలు బాగా సెట్ అయింది రమా, వీడియోస్లో బాగా కనిపిస్తుంది, నీకు బాగా సెట్ అయింది, మా పిల్లలు కూడా బాగా మెచ్చుకుంటున్నారు, బాగా రెడీ అవుతున్నావంట, బాగున్నావంట నువ్వు అని చెప్పి చెప్తుంది. నిజంగా అండి, అంటే తనకు నచ్చి నాతో షేర్ చేసుకుంది కదా, అది ఇంకా హ్యాపీ అనమాట. ఇక అదే వీడియోస్ తీయడానికి నాకు అది అలాంటి మాటల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. అలా చెప్తా ఉన్నారనుకోండి నాకు ధైర్యంగా ఉండిద్ది అనమాట. ఎందుకంటే ఇలా వేసుకుంటున్నాను, ఇలా రెడీ అవుతున్నాను, ఎట్లా ఉంటుందో ఏందని కొంచెం ఉంటుంది నాకు మైండ్లో. అదే కనుక మీరు చూసి బాగుందని చెప్పారనుకోండి, నీకు సూట్ అయింది, నీకు బాగుంది, లేకుంటే ఇది వేసుకుంటే నీకు బాగాలేదని మీరు చెప్పారనుకోండి, నాకు తెలుస్తుంది కదా అని చిన్న ఆశ అంతే. ఇప్పుడు మా ఫ్రెండ్ గురించి ఎందుకు చెప్పానంటే తను నచ్చింది కాబట్టి తను ఈ నలుబుసల గురించి చెప్పింది. అలానే మీకు నచ్చింది నచ్చింది ఏదైనా ఉంటే కూడా నాతో షేర్ చేసుకోండి, అంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను మీకు నచ్చనివి నాకేం బాగలేదో అది చూసుకొని నేను కూడా దాన్ని ఏడం చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. ఒకవేళ నాకు సూట్ అయింది ఏదైనా నీకు సూట్ అయింది రమ్మ ఇది బాగుందంటే అది వేసుకోవడానికి ట్రై చేస్తానండి. అది మీకన్నా ఇంకెవరు చెప్పండి, మా ఫ్యామిలీలో యూట్యూబ్ అంటే నా ఫ్యామిలీ అనమాట. నా ఫ్యామిలీ వాటిని మనం వినకుండా ఉంటానా చెప్పండి. ఇక అది ఈ వీడియో అయితే అంతేనండి. ఇంకా మీకు అంటే ఏమంటారు సాగదేం వీడియోని. ఇక అది నాకు నీరసంగా ఉంది. ఇక ఇవన్నీ తీసుకోవాలి, మడ తీసుకోవాలి, మడ తీసుకొని కూసేపు అలా పడుకుంటాను. కానీ బాయ్ అండి.